Welcome to our channel. మకర రాశిలో శుక్రుడి రాశుల వారికి విధి మారే ఛాన్స్ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఐదు రాశుల వారు శుక్రుని రాశి మార్పు వల్ల ప్రయోజనాలు పొందుతాయని భావిస్తారు. కొత్త ఉద్యోగము, వ్యాపారంలో విజయము, ఆర్థిక లాభాలకు అవకాశం ఉంటుంది. జ్యోతిష్యులు చెప్పిన దాని ప్రకారము శుక్రుడు భౌతిక ఆనందము, సుఖాలకు బాధ్యత వహించే గ్రహంగా పరిగణించబడుతుంది. ఈరోజు డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు శుక్రుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు శుక్రుడు మకర రాశిలోనే ఉంటాడు. ఐదు రాశుల వారు శుక్రుని రాశి మార్పు వల్ల ప్రయోజనాలు పొందుతాయని భావిస్తూ ఉన్నారు. కొత్త ఉద్యోగము, వ్యాపారములో విజయము, ఆర్థిక లాభాలకు అవకాశం ఉంది. జ్యోతిష్యులు చెప్పిన దాని ప్రకారం ఈ రాశుల వారికి విశేషమైన ఈ రోజులు ఈ రోజు నుంచి రాబోతున్నాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి శుక్ర సంచార ప్రభావము జీవితంలో అద్భుతంగా ఉంటుంది. శుక్రుని అనుగ్రహంతో సంపద పెరుగుతుందని ఆశిస్తూ ఉన్నారు. ధనలాభం వల్ల మీ మనసు ఆనందంగా ఉంటుంది. వ్యాపార వ్యక్తులకు కొత్త ఆఫర్లు వస్తాయి. ఇది మీ భవిష్యత్తులో ప్రణాళికలను విజయవంతం చేస్తుంది. సమయం మీకు అనుకూలంగా ఉన్నందున వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు లాభపడతారు. ఉద్యోగస్తులకు ప్రయాణాల వల్ల ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రోజు నుంచి మీ సామాజిక కార్యక్రమాలు కూడా పెరుగుతాయి. అదే సమయంలో కీర్తి కూడా పెరుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రుని సంచారం శుభప్రదంగా ఉంది. విదేశాలకు వెళ్లాలని ఎప్పటి నుంచో కలలు కంటున్న వారి యొక్క కలలు నెరవేరుతాయి. మీ కెరీర్లో పురోగతి సాధించడానికి ఇది సరైన సమయము. మీరు అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఈ సమయంలో కొన్ని కొత్త పనులు చేయాలనుకునే వారికి డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క సమయం ముఖ్యంగా వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రాశి యొక్క వ్యక్తులు వారి యొక్క మాట మరియు ప్రవర్తన నియంత్రించుకోవడం కూడా సలహా తీసుకుంటూ ఉంటారు. కన్యా రాశి వారు. కన్యా రాశి జాతకులకు శుక్రుని సంచారం కారణంగా కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఇది మంచి అవకాశము. విజయానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహించింది కాబట్టి ధనానికి లోటు ఉండదు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఈ సమయంలో ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామితో కలిసి నడకకు వెళ్తారు. సంబంధం మధురంగా ఉంటుంది. ఆరోగ్యము బాగుంటుంది. మారుతున్నటువంటి వాతావరణంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. తులారాశి వారికి శుక్ర సంచారం లాభాలు పడతారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ అవకాశాలు వస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. వ్యాపారంలో సంబంధం ఉన్న వ్యక్తులు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. భగవంతుని యొక్క దయ వల్ల ఆరోగ్యము కుదుటపడుతుంది. మకర రాశి వారు. మకర రాశి వారికి శుక్రుడు మీ రాశిని బదిలీ చేస్తాడు. ఇది మీ కెరీర్కు బంగారు సమయం కావచ్చు. ఈ సమయంలో మీరు కష్టపడి మరియు నిజాయితీగా పనిచేస్తారు. ఇది మీకు కొత్త స్థానాన్ని పొందడంలో సహాయపడుతుంది. తమ పనిని చేసే వ్యక్తులు తమ ప్రయత్నాలు కొనసాగించాలి. వారు కోరుకున్న విజయాలను సాధిస్తారు. ప్రయాణానికి అవకాశం ఉంది. మీరు దాని నుంచి ప్రయోజనాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.